ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు జులై పదహారు బుధవారం రోజు మీ యొక్క జీవితాన్ని మార్చే శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారికి ఈరోజు ఒక స్త్రీ ద్వారా ఊహించని విధంగా ఓ గొప్ప వార్త వినబోతున్నారు. ఆమె యొక్క సాయంతో మీరు ఎదురు చూస్తున్నటువంటి తలుపులు తెరుచుకుంటుంది. ఈరోజు మీ యొక్క జీవితాన్ని మీరు ఎప్పుడుకి మర్చిపోలేరు. మీ యొక్క ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక మైలు రాయిగా మిగిలిపోయేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని వివరంగా తెలుసుకునే ముందు ఒకసారి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం ధనుష్రామ్ గారు nine six seven six one six one nine one nine. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలు ఉన్నా వంద శాతం ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. నమ్మకంతో ఒకసారి ధనుష్ రాము గారికి కాల్ చేయండి, అన్ని విషయాలు చెప్తారు. ఇక వీడియోలో చూసుకున్నట్లయితే గనుక మీకు ఆ స్త్రీ ఎవరైతే కొద్దిగా మీకు ఆమె ద్వారా శుభవార్త అయితే ఉందో ఆ స్త్రీ ఎవరయ్యే అవకాశం అనేది ఉందనే విషయం గురించి తెలుసుకున్నట్లయితే గనక ఈ స్త్రీ మీ తల్లి లేదా జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఉద్యోగంలో ఉన్న మేనేజర్ లేదా కస్టమర్ కూడా కావచ్చు. ఆమె వల్ల మీ జీవితంలో మీరు వినబోయే విషయం మీ గతాన్ని తుడిపేసే స్థాయిలో ఉంటుంది. ఆమె మాటలు సహాయం లేదా సహా సహాయం లేదా చేసిన ఓ పరిచయం వల్ల మీ యొక్క భవిష్యత్తు మారేందుకు చాలా పెద్ద పీటగా మారబోతుంది. ఈ యొక్క శుభవార్త ఏమై ఉండవచ్చు, అది ఏ రకంగా ఉండవచ్చు అనే విషయాన్ని చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీరు వినబోయే శుభవార్త మీరు కోరుకున్న ఉద్యోగానికి సెలెక్ట్ అవ్వడం కావచ్చు, మీ బిజినెస్కి పెద్ద ఆర్డర్ రావడం కావచ్చు, మీకు దక్కాల్సిన డబ్బులు క్లియర్ కావడం కావచ్చు, ప్రేమ బంధంలో జీవిత భాగస్వామి ఓకే వస్తుంది, ప్రేమ సంబంధం నిర్ధారణ కావచ్చు, ఒక ఆడ గురువు లేదా అధికార మహిళ మీ యొక్క జీవితాన్ని మద్దతుపరచడం, పాత సమస్యలపై లీగల్ సపోర్టు ఒక స్త్రీ ద్వారా రావడం, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఈ స్త్రీ ద్వారాగా కొన్ని శుభవార్తలుగా జరుగుతాయి. మీ జీవితంలో మీరు ఎప్పటికీ జరగవు అనుకున్నటువంటి కొన్ని విషయాలు ఈ స్త్రీ ద్వారా జరగడము, ఆమె ద్వారా మీరు అనేకమైనటువంటి మంచి విషయాలను పొందడం అనేది కూడా జరుగుతుంది. అసలు ఈరోజు ఎందుకు మర్చిపోలేనిది అవుతుంది అనే విషయానికి వస్తే, ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పరిష్కారం కనిపించబోతుంది. ఒక కాల్ లేదా ఒక మెసేజ్, ఒక ముఖాముఖి సంభాషణ మీ జీవితాన్ని, మీ యొక్క దిశని మార్చేస్తుంది.
ఒక పునర్జన్మ లాంటిది ఇది. మీ మైండ్ సెట్, మీ భవిష్యత్తుపై నమ్మకం మారిపోతుంది. ఆ స్త్రీ వల్ల ఆ స్త్రీ వల్ల మీరు మళ్ళీ నవ్వడం, తిరిగి పోరాటం చేయడం, కొత్త పనులు ప్రారంభించడం అనేది జరుగుతుంది. సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఏ విషయాన్ని చాలా తొందరగా నిదానపడరు. కానీ ఆ స్త్రీ యొక్క మాటలు అనేటువంటివి మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా మార్చేస్తూ పూర్తిగా తన వైపుకు తిప్పుకుంటూ మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేందుకు ఒక పెద్ద దిశగా అడుగులు వేసేందుకు చాలా మంచి అవకాశంగా ఉంటుంది. ఈరోజు మీరు గతంలో పడిన కొన్ని సమస్యలు, బాధలు కూడా ఈ స్త్రీ మీకు తెలుసుకొని మీకు అనేక రకమైనటువంటి విధానాల్లో మీకు కొన్ని మంచి విషయాలు చెప్పడంతో పాటు తనకి తెలిసినటువంటి చాలా చాలా విషయాలు కూడా చెప్పి మీ యొక్క ఆలోచనని మార్చేస్తుంది. అలాగే మీరు ఉద్యోగరీత్యా వెళ్తున్నట్లయితే కనుక ఈ ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి ఆడ స్త్రీ, ఒక స్త్రీమూర్తి తన యొక్క స్థా తన యొక్క సాయం వల్ల మీకు క్రితంలో మీరు కోల్పోయినటువంటి ఉద్యోగం కావచ్చు, క్రితములో మీకు చేదాకా వచ్చి నోటికి అందకుండా పోయిన కొన్ని పనులలో ఈ స్త్రీ మళ్ళీ మీకు తిరిగి ఉద్యోగాన్ని కావచ్చు, అలాగే మీరు చేసే పనులలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా తన యొక్క చేతి యొక్క తన యొక్క అనుకూలంతో తనకున్నటువంటి కొంత పలుకుబడి అని చెప్పవచ్చు. అలాంటి వాటి వల్ల కావచ్చు ఈ స్త్రీ తప్పకుండా మీకు ఈరోజు సాయం అనేది చేస్తుంది. మీ జీవితంలో ఇన్ని రోజులు పడిన కష్టాలు, సమస్యలు అన్నీ కూడా మీరు మర్చిపోతారు. అలాగే మీకు రావాల్సిన ధనం అనేది ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్నట్లయితే అది మీ చేతికి వస్తుంది. అలాగే మీరు చేసే ఒక వ్యాపారం కావచ్చు, అలాంటి విషయాల్లో కూడా ఈ యొక్క కొందరి వల్ల మీకు అనుకున్న ధనం తిరిగి రావడము, మీ యొక్క పని మళ్ళీ పూర్తి కావడము, చాలా చాలా విధాలుగా ఈ యొక్క స్త్రీ అనేది మీకు సాయం చేస్తుంది. ఆ యొక్క స్త్రీమూర్తి యొక్క అనుగ్రహంతో, ఆ స్త్రీమూర్తి యొక్క మాటతో మీ జీవితం చాలా మలుపులు తిరుగుతుంది. ఈరోజు మీరు గత బాధలను వెనక్కి వదిలిపెట్టి కొత్తగా ముందుకు సాగే శక్తిని కూడా పొందుతారు. ఆ స్త్రీ మాట్లాడే ఒక్క మాట కూడా మీలో ఆత్మస్థైర్యాన్ని లేవనిస్తుంది. అలాగే గతంలో ఓడిపోయినట్టు కనిపించినటువంటి విషయాల్లో ఈరోజు నాకు ఇంకా అవకాశం ఉంది అన్న ఫీలింగ్, భావన మీకు కలిగి రెట్టింపు ఉత్తేజంగా ముందుకు నడుస్తారు. ఇది మీ ఆత్మస్థైర్యతను, మీ ఆత్మను నెమ్మదిగా శుభ్ర శుభ్ర ప్రభావం శుభ ప్రభావంగా ఉంచేటువంటి రోజుగా నడుస్తుంది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మీ యొక్క ప్రేమ బంధం పరంగా చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్నవారు తమ జీవిత భాగస్వామి నుండి ఒక మంచి నిర్ణయాన్ని వింటారు. గతంలో దూరమైన దూరమైన వారు తిరిగి వచ్చే రా చేరవచ్చు. మీరు ఇష్టపడే వ్యక్తి నుండి మీకు శుభవార్త వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
మీరు కష్టప మీరు ఇష్టపడే వారి నుంచి కొన్ని కొన్ని మంచి వార్తలు వింటారు. పెళ్లి, నిశ్చితార్థం సంబంధాల పరిష్కారం ఇవన్నీ ముందుకు కదలడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్లయితే కనుక మీకు అనుకున్న పనులలో ఆటంకాలు అనేవి తీరుతాయి. ఈరోజు మీరు ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఏదైనా రీత్యా కొత్తగా ప్రయత్నం చేసేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే మిమ్మల్ని కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. ఈరోజు కొందరు కొంత మిమ్మల్ని అసహనానికి గురి చేస్తారు. మీరు ఇతరులు చెప్పే విషయాల్ని మీరు పట్టించుకోకుండా కొన్ని సమస్యలు కూడా పడవచ్చు. మీరు వ్యాపార రంగాల్లో వాటిల్లో ఉన్నట్లయితే గనక చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. అలాగే మీకు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే గనుక ఈరోజు మీరు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి స్థాయిలో నిలబడేందుకు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీకు అనుకున్న మానసిక ఒత్తిడులు కూడా ఈరోజు తగ్గుతాయి. కొన్ని శారీరక సమస్యలు కూడా కొంత బాధించవచ్చు. అలాగే జీర్ణ సంబంధిత సమస్యలతో, ఒత్తిడు, తలనొప్పులతో మీరు కొంత ఇబ్బందికరంగా ఉంటారు. మీరు యోగా, మైండ్ఫుల్ బ్రతుకును ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. పెద్దవారి సమీపంలో మీరు ఉండడం చాలా మంచిది. మీకు వ్యాపార కార్యాలయాల్లో అనుకోని సమస్యలు తలెత్తవచ్చు. ఎవరి మాటల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. ఒక పని ఆలస్యం కావడం వల్ల బాస్ లేదా సీనియర్ నుంచి కొంత విమర్శలు రావచ్చు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకండి. మీ పనితీరు మీద ఫోకస్ పెట్టండి. వ్యాపారాలలో డీల్స్ ఆలస్యం కావచ్చు. కొత్త ఒప్పందాలు అర్థంలోకి రావడానికి సమయం పడుతుంది. కొత్త పెట్టుబడులు ఇప్పటికీ ఆలోచన దశలో ఉండడం చాలా మంచిది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే కనుక ప్రధానంగా మీకు దైవ అనుగ్రహం విషయంలోకి వచ్చేసేసరికి లక్ష్మీదేవిని పూజించడం అదృష్టాన్ని బలపరుస్తుంది. గోల్డ్ లేదా తెలుపు రంగు వస్త్రాలను ధరించండి. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట పదకొండు సార్లు జపించండి. పక్షులకు అన్నం పెట్టడం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. ఈరోజు గోల్డ్ కలర్ లేదా వైట్ కలర్ మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈరోజు సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల మర్చిపోలేని శుభవార్త లభించి లభిస్తుంది. ఆ స్త్రీ ఆమె వల్ల మీ జీవితంలో మర్చిపోలేని స్థానంలో గొప్ప మార్పులు వస్తాయి. ఇది ఒక పునర్జన్మ లాంటిది. మా వీడియో.